Jagan and co liquor scam లో అడ్డంగా దొరికిపోయాడని, జగన్ రెడ్డి లిక్కర్ స్కామ్ తీగలాగితే తాడేపల్లి డొంక కదులుతుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ ఆరోపించారు. అమరావతిలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన మద్యం కుంభకోణంలో దేశంలోని అతిపెద్ద లిక్కర్ స్కామ్ అని అన్నారు. జగన్ మద్యం స్కామ్ బోఫోర్స్ స్కామ్ కంటే ప్రమాదకరమైందని ఆయన విమర్శించారు. పేదల కష్టాన్ని కరెంటు కట్టలుగా మార్చుకుని డెన్లలో దాచుకున్నాడని ఆయన ఆరోపించారు. గత ఐదేళ్లలో జగన్ స్కామ్ల కోసమే స్కీమ్లు పెట్టారని ఆయన ఎద్దేవా చేశారు. నాసిరకం మద్యంతో ప్రజల ప్రాణాలు తీశాడని, నాసిరకం మద్యంతో భారీ స్కామ్ కు పాల్పడ్డాడని ఆయన ఆరోపించారు. తన స్వార్థం కోసం ప్రజల ప్రాణాలతో జగన్ చెలగాటమాడాడని ఆయన విమర్శించారు. వైసీపీ నేతలు తప్పులు చేయలేదని అనడం జగన్ కుట్ర రాజకీయాల్లో భాగమేనని ఆయన అన్నారు. దేశంలోనే ప్రకంపనలు రేపిన ఢిల్లీ ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్ కంటే పది రెట్లు ఎక్కువ ఆంధ్రప్రదేశ్లోని మద్యం కుంభకోణమని ఆయన తెలిపారు. మద్యం తయారీ కంపెనీలను తన గుప్పెట్లో పెట్టుకుని కమిషన్లు ఇచ్చి కంపెనీలకు మాత్రమే ఆర్డర్లు కట్టబెట్టి మూడు పాయింట్ ఐదు వందల కోట్లు కొల్లగొట్టారని ఆయన ఆరోపించారు. మద్యం కంపెనీల నుంచి కమిషన్లు వసూలు చేయడానికి ఏడు అంచెల వ్యవస్థను అమలు చేశారని, డిస్టిలరీల నుంచి నగదు రూపంలో ముడుపులు సేకరించి దాచేందుకు మద్యం మాఫియా డాన్లను ఏర్పాటు చేశారని ఆయన ఆరోపించారు. కల్తీ మద్యం అమ్మి వేల మంది ప్రాణాలు హరించి లక్షల మందిని అనారోగ్యాలతో ఆసుపత్రులకు చేర్చిన సొమ్ములో పన్నెండు అట్టపెట్టెలు దాచిన పదకొండు కోట్ల రూపాయలు కేవలం zero point double zero one percent మాత్రమే అని ఆయన అన్నారు. మద్యం మాఫియా దాచిన మొత్తం సొమ్ము బయట పెడితే అట్టపెట్టెలు సరిపోవని ఆయన ఆరోపించారు. ఈ క్రమంలోనే కేసిరెడ్డి కలెక్షన్ గ్యాంగ్ సభ్యుడైన పురుషోత్తం ఏ ఫార్టీ ఇచ్చిన సమాచారంతో నేడు కాచరంలోని సులోచన షార్ప్ గెస్ట్ హౌస్ లో మరొక డాన్ వెలుగులోకి వచ్చిందని ఆయన తెలిపారు. వైసీపీ ముఠా అవినీతి సొమ్మును దాచడానికి విద్యాసంస్థలైన వర్తమాన ఇంజనీరింగ్ కళాశాలను అడ్డాగా ఉపయోగించడం దారుణమన్నారు. రాజ్ కేసిరెడ్డి చాణక్య ఆదేశాలతో రెండు వేల ఇరవై నాలుగు జూన్లో వినయ్ సహాయంతో వరుణ్ పదకొండు కోట్ల నగదును పన్నెండు అట్టపెట్టెలో ఆఫీస్ ఫైళ్ల పేరుతో వర్ధమాన్ కళాశాల స్టోర్ రూమ్ లో బియ్యం బస్తాల మధ్య దాచాడని ఆయన ఆరోపించారు. రాజ్ కేసిరెడ్డి, తీగల విజయేంద్రరెడ్డి, ఉపేంద్రరెడ్డి చాణక్యతో సహా నిధులు వర్తమానం కళాశాలలో సమావేశమై లిక్కర్ స్కామ్ ప్రణాళికలు రచించారని ఆయన ఆరోపించారు. కంపెనీల నుంచి వచ్చిన సొమ్మును వర్తమాన్ కళాశాల వెనక్కు చేర్చి బాధ్యతను A seven Avinash Reddy, A forty Varun, పురుషోత్తంలకు అప్పగించారని ఆయన ఆరోపించారు. నగదు భద్రపరిచే బాధ్యతను వడ్డమాను కళాశాల చైర్మన్ తీగల విజేంద్రరెడ్డి తమ నమ్మకముంచుడైన విజేందర్ రెడ్డికి అప్పగించారని ఆయన ఆరోపించారు. విజేందర్ రెడ్డి, ఉపేందర్ రెడ్డిల పాత్రలపైన సీట్ పూర్తి విచారణ చేసి వారిని అరెస్టు చేయాలి. ఎన్నికల సమయంలో అట్టపెట్టెలు తరలించిన వేల కోట్లు బయటకు తీయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ మధ్య కుంభకోణంలో ఈ మద్యం కుంభకోణంలో సూత్రధారులు, పాత్రధారుల ఆస్తులను జప్తు చేసి నష్టపోయిన కుటుంబాలకు ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. పేదల రక్తం మాంసాలతో సొమ్ము చేసుకున్న దొంగలందరూ జైలుకు వెళ్లక తప్పదని ఆయన జోస్యం.